ఇంకా ఎన్నికలకు ఐదు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా బరిలో ఉన్న బిఎన్ విజయకుమార్ అనే నన్ను, బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరిన సంతనూతలపాడు ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయకుమార్ నేడు ఎన్నికల ప్రచారంలో భాగంగా పేర్నమిట్ట క్రిస్టియన్పాలెంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బిఎన్ విజయకుమార్ ప్రచారంలో తనదైన స్టైల్లో చలోక్తులు విసిరిన బిఎన్ విజయకుమార్.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
పాలెం గురించి తెలియంది ఏమీ లేదు. ఇప్పుడు జరిగిన అభివృద్ధి కూడా బిఎన్ విజయ్ కుమార్ గారి మార్కే ఉంది. భవిష్యత్తులో కూడా మనకు కావాల్సిన అవసరాలన్నీ తీర్చాలంటే బిఎన్ విజయ్ కుమార్ గారు ఖచ్చితంగా మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత నేను నేను చెప్పేది ఏంటంటే, మార్పు మొదలైంది అనే దానికి సంకేతం నా ముందు కూర్చున్నటువంటి సోదరుడు సోదరీమణులు. ముప్పై ఐదేళ్లుగా ఈ క్రిస్టియన్ పాలెంకి వస్తున్నప్పటికీ ఇంతమంది సమూహాన్ని నేను ఎప్పుడు చూడలేదు. మార్పు గారి విజయం ఇక్కడి నుంచే ప్రారంభమవుతుందన్న స్పృహ, ఆలోచన ఈ సమావేశాన్ని చూస్తుంటే నాకు కలుగుతూ ఉంది. పదమూడో తేదీ అంటే ఇంకెన్నో రోజులు లేదు. మీరు అత్యంత ఉత్సాహంతో పనిచేసి కార్యకర్తలు, మహిళలు మరింత మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపులో కీలక పాత్ర వహిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి క్రిస్టియన్ పాలెం సోదరులకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరులు నాకు బాగా ఓటేశారనేది అనేది ముఖ్యం. సో అది ఖచ్చితంగా జరుగుతా అనేది కూడా నాకు నమ్మకం ఇప్పుడు. సో ఇవన్నీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఏ పథకాలు ఉన్నా కానీ ఏదున్నా కానీ మీ అందరికీ అందే విధంగా నేను చూస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొంతమంది కొన్ని అవగాహన ఉండకపోవచ్చు. రాబోయే మంచి స్కీమ్లు తెలుగుదేశం ప్రభుత్వాన్ని రెండు మూడు. ఒకటి ఏంటిదంటే, ప్రతి ఇప్పుడు పెన్షన్ మూడు వేలు ఉంది, నాలుగు వేలు రూపాయలు చేస్తారు. పోయినసారి జగన్ గెలిచినప్పుడు రెండు వేలు మూడు వేలు చేశాడు. అది ఐదు సంవత్సరాలు పట్టింది. అంటే అప్పులోడు అప్పుడప్పుడు ఇచ్చినట్టు ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఇదైతే అలా జరగదు. వచ్చిన వెంటనే వచ్చిన వెంటనే జూన్లోనే మూడు వేలు నాలుగు వేలు అయిపోద్ది. అదే దాని తర్వాత మేము ఇచ్చి మూడు నెలలు అయింది హామీ. అందుకని వెయ్యి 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 నాలుగు వేలు ప్రతి జూన్ నెలలో ఏడు వేలు ఇస్తారు. దాని తర్వాత నాలుగు వేలు రూపాయలు ఇస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా మహిళలకి, ఎస్సీ మహిళలకి, మన క్రిస్టియన్ మహిళలందరికీ యాభై ఏండ్లు వస్తే వాళ్ళు పెన్షన్కి అర్హులు అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఎస్సీలకు కూడా మనకు కూడా అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అప్పుడు ఫస్ట్ నేను ఈ కరోనా రెండు మూడు ఏళ్ళ తప్ప ప్రతి సంవత్సరం నేను క్రిస్మస్ కానీ లేకపోతే న్యూ ఇయర్ కానీ ఈ పల్లెకి వస్తా ఉన్నా. అంటే నేను వచ్చి పదహారు పదిహేడు సంవత్సరాలు అయింది. పద్నాలుగు సంవత్సరాలు ఈ క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ ఈవ్ కానీ ఈ పల్లె ఈ చర్చిలోనే నేను చేసుకున్నా ఈ పదిహేడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు. సో దాన్ని బట్టి నాకు ఈ ఇక్కడున్న క్రిస్టియన్ సోదరులకి నాకున్న అనుబంధం మేము ప్రత్యేకంగా తెలియజేయాల్సిన అవసరం లేదు. అదే కాకుండా నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ చేసింది. నా వంతు సాయం సిమెంట్ రోడ్లు వేయించాము. దాని తర్వాత ముఖ్యంగా పార్టీల అతీతంగా నేను ఎప్పుడైనా కానీ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఎప్పుడు నాకు అవకాశం వస్తే మా క్రిస్టియన్ సోదరులని పార్టీలు అతీత ఇచ్చాను. సీఎం రిలీఫ్ ఫండ్ మీ అందరికీ తెలుసు. నేను ఇంటింటికి వచ్చి ఎంతమందికి ఇచ్చానో అది మీ అందరికీ తెలుసు. ఈ పేర్నమిట్ట ఏరియాలో అంటే అన్ని కాలనీలలో నేను దగ్గర దాపు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు దగ్గర దగ్గర దాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాను సీఎం రిలీఫ్ ఫండ్. అవన్నీ ఈ కాలనీలో కూడా చాలా ఇచ్చాను. సో నేను ఇవన్నీ తెలియజేసేది ఏంటిదంటే నాకు ఇక్కడున్న సంబంధం, నేను ఇన్ని రోజులు మీకోసం నేను పనిచేసిన విషయం నేను గుర్తు చేస్తూ ఉన్నా. బిర్యానీ వండితే అది సరిపోదులే, కానీ మామూలు కుటుంబాలకైతే తొమ్మిది నెలలు వస్తుంది. అది కూడా మన ఖర్చులలో ఏదో తగ్గించేది, అందుకని అది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. దాని తర్వాత ప్రతి మహిళకి పద్దెనిమిది దాటి అరవై లోపలకి పదిహేను వందల రూపాయలు ఇంటికి ఒకరు అనేది మహిళకి పదిహేను వందలు ఇస్తా ఉన్నా. ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారని మీరు కూడా అనుకోవచ్చు, నేను కూడా కొన్ని రోజులు అనుకున్నాను ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారని. నేను చెప్పేది ఏంటిదంటే ఎప్పుడైనా ఖర్చు పెట్టాలంటే సంపాదించాలి. చంద్రబాబు నాయుడు గారికి సంపాదించడం తెలుసు. ఏంటిది, కంపెనీలు పెట్టి వాళ్ళకి ట్యాక్స్లు వేయటము అవన్నీ. ఇప్పుడు కియా మోటార్స్ అని ఆ కార్లు ఉన్నాయి కదా, అది అనంతపూర్లో పెట్టారు. అది అనంతపూర్లో పెడితే ఆ కంపెనీ వల్ల మన రాష్ట్రానికి రెండు వేల మూడు వేల కోట్ల ట్యాక్స్ రూపంలో ఆదాయం ఉంది. అలాగే కొన్ని కంపెనీలు పెడితే ట్యాక్స్ రూపంలో ఆదాయాలు వస్తాయి. దాంతో మనం ఈ అమ్మ ఒడిలు అన్నీ ఇవ్వచ్చు. దాని తర్వాత ఈ శాండు మైన్స్ చాలా అవకతవకలు జరుగుతున్నాయి. అవన్నీ కరెక్ట్గా చేసుకుంటే చాలా వేల కోట్లు ఖజానాకు వస్తాయి. ఆ డబ్బులతో మీ అందరికీ చేయొచ్చు అనే విషయం మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అదే కాకుండా ఇల్లు కూడా మూడు లక్షలు చిల్లర ఈసారి ఇల్లు కట్టుకునే దానికి మూడు లక్షలు అవన్నీ చేస్తూ ఉన్నాను. పిల్లి ఉంటుంది, మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ వడ్డించేవాడు మనవాడు ఉండాలి. అన్నీ ఉంటానే ఎవడో తింటూ ఉండాలి, మనం తినాలి కదా. అలాగే వడ్డించేవాడు మీ వాడు నేను ఉన్నాను. ఈ స్కీములన్నీ మీకు వచ్చే విధంగా నేను చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ గుర్తుపెట్టుకొని, ఒకటి మీరందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలు ఒకడు కొత్త పెళ్లి కొడుకు వస్తున్నాడు. ఎక్కడ సంతలో.
సార్తో ఒక ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. దిగ్విజయంగా విజయవంతం చేసిన.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.